Hi guys, welcome to Life Tales. ఈరోజు మనం దూరం కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, మన కథను లైక్ చేయండి, ఇంకొంచెం ఎక్కువ మంది మన కథలు వింటారు. సరే, ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదాం. సాయంత్రం పొలం నుండి ఇంటికి వచ్చిన రామచంద్రయ్య మేనల్లుణ్ణి చూసి సంతోషంగా, కృష్ణ, ఎప్పుడు వచ్చావురా అని అడిగాడు. ఆయన్ని చూడగానే కుర్చీ నుండి లేచి, మధ్యాహ్నం వచ్చాను మామయ్య, నేనే పొలం దగ్గరికి వద్దామనుకున్నాను, కానీ అత్తయ్య రానివ్వలేదు అని చెప్పాడు కృష్ణ. అమ్మా నాన్న బావున్నారా? కాళ్ళు కడుక్కుంటూ అడిగాడు రామచంద్రయ్య. బాగానే ఉన్నారు మామయ్య. భోజనానికి రండి, మధ్యాహ్నం కూడా తినలేదు కదా అంది అప్పుడే ఇంట్లో నుంచి బయటికి వచ్చిన సుభద్ర. కృష్ణ, రారా అన్నం తిందువు గాని అని పిలిచాడు ఆయన రామచంద్రయ్య. వాడు మధ్యాహ్నం రాగానే తిన్నాడండి అని చెప్పింది సుభద్ర. రామచంద్రయ్య అన్నం తింటూ కృష్ణని అనేక విషయాలు అడిగాడు. ఆ మాటల్లో కృష్ణ తాను 10వ తరగతి మానేశానని, అందుకు కారణం ఆ తరగతి పుస్తకాలు చాలా కష్టంగా ఉన్నాయని, వాటిని చదివి తాను పాసవలేనని మానేశానని చెప్పాడు. కృష్ణ వచ్చే 2 రోజుల ముందే కృష్ణ తల్లిదండ్రుల నుంచి రామచంద్రయ్యకి ఉత్తరం వచ్చింది. అందులో కృష్ణ 10వ తరగతి చదవమంటే చదవటం లేదని, తాము ఎంత చెప్పినా వినటం లేదని ఉంది. రాత్రి ప్రయాణపు అలసట వలన కృష్ణ నిద్రపోవాలనుకున్నాడు. నిద్రపోయే ముందు, మామయ్య, ఈ ఊరి పక్కన రామాలయం కొండ మీద ఉందట కదా, రేపు అక్కడికి వెళదాం అన్నాడు. రేపు నాకు కూడా పొలంలో పనేం లేదు, అలాగే వెళ్దాం అని చెప్పాడు రామచంద్రయ్య. అలా ఇద్దరూ నిద్రపోయారు. మరుసటి రోజు ఉదయాన్నే అన్నాలు తీసుకుని పక్క ఊరి కొండ దగ్గరికి బయలుదేరారు. రామచంద్రయ్య, కృష్ణ కొంత దగ్గరకు వెళ్ళగానే ఆ పెద్ద కొండను చూసి కృష్ణ, మామయ్య, ఈ కొండ ఏంటి ఇంత పెద్దదిగా ఉంది? వామ్మో, ఇది ఎక్కడం నా వల్ల కాదు. ఒకవేళ బలవంతంగా ఎక్కినా నేను ఒక వారం రోజుల దాకా మంచం మీద నుంచి లేవలేను అని కొండ కింద మెట్ల దగ్గర నిరాశగా కూర్చుని ఉండిపోయాడు. రామచంద్రయ్యకు కృష్ణ అన్న మాటలు ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించాయి. కుర్రాడయ్యుండి ఉరుకుల పరుగులతో కొండ ఎక్కాలి, నేను ఎక్కలేనంటాడేమిటి అని అనుకున్నాడు.
కృష్ణ, ఈ కొండ ముసలివాళ్ళు కూడా సులభంగా ఎక్కుతారు, నువ్వెక్కలేకపోవడం ఏంటి? రా ఎక్కుదాం అన్నాడు రామచంద్రయ్య. అయినా కృష్ణ, ఇంత పెద్ద కొండ ఎక్కడం నా శక్తిని మించిన భారం అని చెప్పాడు. కొండపైన కోతులు, ఎన్నో చిత్ర విచిత్రమైన జంతువులు, ఇంకా రకరకాల శిల్పాలు చాలా బాగుంటాయి అని చెబితే అప్పుడు రావటానికి మెల్లగా ఒప్పుకొని కొండ ఎక్కాడు కృష్ణ. కొండపైకి పోయే మధ్యలో అనేక విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నారు వాళ్ళిద్దరూ. కొండ మీదకి వెళ్ళిన తర్వాత కృష్ణ పైనుంచి కిందకి చూస్తూ కింద ఉన్న ఇల్లు, ఊర్లు బొమ్మల్లా కనిపించాయి. మామయ్య, అదిగో ఆ తెల్ల డాబాయే మన ఇల్లు, ఆశ్చర్యంగా కిందకి చెయ్యి చూపిస్తూ చెప్పాడు కృష్ణ. అది కాదురా, రెండో వరుసలో ఉన్న తెల్ల డాబా మనది అని చూపించాడు రామచంద్రయ్య. తర్వాత గుడిలో కొబ్బరికాయ కొట్టి ప్రసాదం తీసుకుని మధ్యాహ్నం దాకా అక్కడ గడిపి సాయంత్రానికి మళ్ళీ కొండ దిగేశారు. ఎక్కేటప్పటికంటే దిగేటప్పుడు ఎంతో తొందరగా దిగ్గలిగారు. రొప్పుతూ కిందకు దిగిన కృష్ణ ఒక్కసారి కొండపైకి చూశాడు. అది ఎంతో ఎత్తులో కనిపించింది. చాలా దూరంగా చిన్నదిగా కనిపిస్తుంది రామాలయం. తను అంత దూరం ఎలా వెళ్ళి రాగలిగాడా అని ఆశ్చర్యపోతూ, మామయ్య, నిజంగా నేనే కొండపైకి వెళ్ళొచ్చానంటావా అని అన్నాడు. నువ్వే కాదురా, ఎవరైనా అలాగే ఆశ్చర్యపోతారు. అయితే ఒక్కొక్క అడుగు వేస్తూనే మనం అన్ని వందల మెట్లు ఎక్కగలిగాం. ఎంత ఎత్తుకైనా ఎంత దూరానికైనా చేరుకోవాలంటే ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్తాం తప్ప ఒక్కసారిగా ఎవరూ కూడా అంత ఎత్తు గెంతలేరు కదా అన్నాడు రామచంద్రయ్య. అలా ఇద్దరూ కలిసి ఇంటికి చేరుకున్నారు. ఆ రాత్రి నిద్రపోయే ముందు రామచంద్రయ్య, కృష్ణ, నువ్వు 10వ తరగతికి చదవవా అని అడిగాడు. ఆ పుస్తకాలు చూస్తేనే నాకు భయం వేస్తుంది మామయ్య, నేను అంత లావు పుస్తకాలు చదివి పాస్ అవ్వలేను అని చెప్పాడు కృష్ణ. అక్కడే నువ్వు పొరపాటు పడుతున్నావు కృష్ణ. ఇవాళ ఉదయం నువ్వు అంత ఎత్తులో ఉన్న కొండను చూసి ఎక్కలేనన్నావు. ఒక్కొక్క అడుగే వేసుకుంటూ ఆ కొండ ఎక్కి దిగి వచ్చావు. అలాగే అంత పెద్ద పుస్తకాలను ఒక్కసారిగా చూస్తే నీకే కాదు ఎవరికైనా చదవలేము అని అనిపిస్తుంది. కానీ అదంతా నువ్వు ఒక్కసారిగా చదవవలసిన పని ఉండదు. పాఠాల వారీగా సంవత్సరం మొత్తం మీద ఒక్కొక్క రోజు కొంత కొంత చదువుతావు.
చదువులేని జీవితం అడవి లాంటిది. చదువు మనిషికి మూడవ జ్ఞాననేత్రం. మనిషికి రెండు కళ్ళు ఎంత ముఖ్యమో మూడో కన్ను అయిన చదువు కూడా అంతే ముఖ్యం. నేను ఇలాగే చిన్నప్పుడు చదువు మానేయబెట్టి ఈరోజు పొలం పనులు పని చేసుకుంటూ కష్టాలు అనుభవిస్తున్నాను. చెప్పాల్సిన వాస్తవం తెలియచేశాను, తర్వాత నీ ఇష్టం అని వివరించాడు రామచంద్రయ్య. ఏమో మామయ్య, నేను చదవను అని చాలాసేపు దీర్ఘంగా ఆలోచిస్తూ రాత్రంతా నిద్రపోలేదు కృష్ణ. తెల్లవారగానే కృష్ణ తన బ్యాగ్ సర్దుకున్నాడు. అవును మామయ్య, నేను 10వ తరగతి చదవాలనుకుంటున్నాను. నిన్న నేను ఎక్కలేననుకున్న కొండ ఎక్కగలిగాను. రాత్రి నువ్వు చెప్పిన విషయాలు ఆలోచిస్తే నేను తప్పకుండా 10వ తరగతి చదవగలననిపించింది. జీవితంలో ఎంత కష్టమైనా ఒక్కొక్క అడుగే వేసుకుంటూ గమ్యం చేరాలనుకుంటున్నాను. అందుకే 10వ తరగతి చదువుతాను అన్నాడు కృష్ణ. కృష్ణ చెప్పింది విని రామచంద్రయ్య, సుభద్ర ఎంతగానో సంతోషించి కృష్ణను వాళ్ళ ఊరు తీసుకొని వెళ్ళి స్కూల్లో చేర్పించి వచ్చారు. కథ సుఖాంతం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దొంగకి తాళం చెవి కథ చెప్పుకుందాం. ఒకప్పుడు మణిపురాన్ని మణికంఠుడు అనే రాజు పరిపాలించేవాడు. అతడి పరిపాలనలో ప్రజలు ఎంతో సుఖంగా ఉండేవారు. ఉన్న పళంగా రాజ్యంలో దొంగతనాలు ప్రారంభమయ్యాయి. బాగా భయపడిన ప్రజలు మహారాజు దగ్గరికి వెళ్ళి తమ ఆస్తిపాస్తుల్ని, మానప్రాణాలని కాపాడమని వేడుకున్నారు. వెంటనే మహారాజు సైన్యాన్ని అప్రమత్తం చేశాడు. రాజభటులు రాత్రింబవళ్ళు గస్తీ తిరుగుతూ ఉన్న దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి. దొంగతనాల్ని అదుపు చేయటంలో తన యంత్రాంగం పూర్తిగా విఫలం కావటంతో మహారాజుకి మతిపోయినంత పని అయ్యింది. మంత్రిగారిని పిలిచి సర్వాధికారాలు ఇస్తూ దొంగతనాల్ని అదుపు చేసే బాధ్యత మహామంత్రికి అప్పగించాడు. ఆశ్చర్యం! ఆ రోజు నుండి దొంగతనాలు ఆగిపోయాయి. పట్టుబడిన దొంగల్ని చెరసాలలో బంధించాడు సైన్యాధిపతి.
దొంగల్ని నేర్పుగా పట్టించిన మంత్రిగారిని ఘనంగా సత్కరించి దొంగల్ని పట్టుకోవటంలో అతను అనుసరించిన విధానాల్ని తెలుసుకోవాలి అని అనుకున్నాడు మహారాజు. మంత్రి అమరేంద్రుడు లేచి, క్షమించండి మహారాజా, నేను ఒక విధంగా నేరం చేశాను. బంధించి కఠినంగా శిక్షించవలసిన వ్యక్తిని సైన్యాధిపతిని చేసి అతడికి అధికారాన్ని కట్టబెట్టాను. దొంగను పట్టుకొనుటకు దొంగయే కావలెనన్న లోకోక్తిని పాటించాను. తత్ఫలితంగా దొంగలంతా సునాయాసంగా పట్టుబడ్డారు అని చెప్పాడు ఎంతో వినయంగా. మంత్రిగారి తెలివికి మెచ్చుకున్న మహారాజు అతన్ని ఎంతగానో కొనియాడాడు. సభలో మహామంత్రి అమరేంద్రుణ్ణి అందరూ ప్రశంసించారు. కథ సుఖాంతం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆత్మవిశ్వాసం కథ చెప్పుకుందాం. సదానంద మహర్షికి చాలామంది శిష్యులు ఉండేవారు. ముకుందుడు అనే శిష్యుడిని గురువుగారు ఎక్కువగా అభిమానించేవాడు. అది చూసి మిగతా శిష్యులకి అసూయగా ఉండేది. అయితే గురువుగారికి భయపడి అది బయటకు కనపడనీయకుండా ముకుందుడిని తగిన సమయం చూసి ఎలా అవమానించాలా అని ఎదురుచూస్తూ ఉన్నారు మిగతా శిష్యులందరూ. ఒకసారి ముకుందుడు గురువుగారికి కొన్ని ఫలాలను సమర్పించాడు. సదానంద మహర్షి ముకుందుడితో వాటిని ముక్కలుగా కోసి అందరికీ పంచమన్నారు. పంచేటప్పుడు ఎవరికి మొదట ఇవ్వాలి అనే సమస్య వచ్చింది. అప్పుడు సదానంద మహర్షి ముకుందుడితో, నాయనా, నీకు అత్యంత ఇష్టమైన వారికి ఇవ్వు అన్నాడు. వెంటనే ముకుందుడు కొన్ని ముక్కలను నోట్లో వేసేసుకున్నాడు. గురువుగారికి మొదట ఇస్తాడనుకున్న మిగిలిన శిష్యులు అతని చర్యను తీవ్రంగా విమర్శించి గురువుగారి పట్ల అపచారం చేశావన్నారు. వారికి అతనిపై అవమానించడానికి అవకాశం కలిగింది అన్న ఆనందం అవధులు దాటింది. కానీ సదానంద మహర్షి వాళ్ళని నివారించి, నాయనలారా, ముకుందుడు చేసింది సమంజసమే కదా. అది అతని ఆత్మవిశ్వాసానికి, ఆత్మస్వరూపిణి అందు భక్తికి నిదర్శనం. ఈశ్వరుడు అనగా ఎవరు? మీలో ఉన్న ఆత్మస్వరూపుడే.
ఆ సత్యం తెలుసుకున్నాడు కాబట్టే అతనంటే నాకు ప్రత్యేక అభిమానం అని చెప్పాడు సదానంద మహర్షి. మిగతా శిష్యులందరూ సిగ్గుతో తల వంచుకున్నారు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, like చేయండి. Thank you.